ముందు డిఎస్సినా యూజీసీ నెట్టా సెట్టా అనుకుంటే కనుక మీకు అందరికీ ఒక క్లారిటీ ఉండే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సినే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీ మీ జోన్లను బట్టి, మీ మీ జిల్లాలను బట్టి ఎక్కువ పోస్టులు ఉన్నాయా లేవా అనే విషయం తెలుసుకొని మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఎస్సికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. అందరూ అప్లై చేసే ఉంటారు. ఒక అప్లై చేయని వాళ్ళు మాత్రం యూజీసీ నెట్ సెట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. సో ఇప్పుడున్నటువంటి ఈ పద్దెనిమిది రోజుల్లో దాదాపు ఒక పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల టైం దొరికే అవకాశం ఉంది కాబట్టి కాబట్టి దానికి ఈ ప్రకారం ఈ రోజుల ప్రకారమే సిలబస్ ఏముంది, సిలబస్లో ఏం టాపిక్స్ ఉన్నాయి, ఏ బుక్స్ చదవాలి, ఎక్కువ వేటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనే విషయాన్ని నేను వీడియోలో చెప్పిన మీకు ఒక పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. వీడియోని సెకండ్ టు సెకండ్ చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు డిఎస్సి మీద, ఈ సిలబస్ మీద, ఉన్నటువంటి టాపిక్ మీద, బుక్స్ మీద ఒక పూర్తి క్లారిటీ వస్తుంది కాబట్టి సో తప్పకుండా చూడండి మిత్రులారా. ఈ పద్దెనిమిది రోజులను బేస్ చేసుకొని, సిలబస్ను బేస్ చేసుకొని మాత్రమే చెప్పడం జరిగింది. ఓకేనా, మీరు వేరే విధంగా అనుకోవద్దు. తప్పకుండా అందరికీ all the best. Second August రోజు అయితే ఉంది. ఓకేనా, సెకండ్ ఆగస్ట్ రోజు అయితే ఉంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి మనకు మరి ట్వంటీ ఫిఫ్త్ జూలై అయితే ఉంది. సో ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే మొత్తం రెండింటికి కలిపి కనుక స్కూల్ అసిస్టెంట్ కనుక చూసుకుంటే ఒక ఇరవై రోజులు టైం దొరికింది అనుకుందాం. ఒక ఇరవై రోజులు టైం దొరికింది. ఎందుకంటే మిగతా సబ్జెక్టు కూడా చదవాల్సి అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. ఎందుకంటే మిగతా ఏమైనా మిగతా కంటెంట్తో పాటు మిగతా సబ్జెక్టులు కూడా చదవాలి కాబట్టి కొంత సమయం తెలుగుకైతే, ఎందుకంటే ఎక్కువ మార్కులు ఉన్నాయి కాబట్టి, ఎక్కువ క్వశ్చన్లు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ సమయం దీన్ని కూడా కేటాయి. ఓ ఇరవై మూడు రోజులు వేసుకుందాం, ఓ ఇరవై రెండు వేసుకుందాం చూసుకుంటే కనుక మరి అలాగే ఇక్కడ లాంగ్వేజ్ పండిట్కు నెక్స్ట్ లాంగ్వేజ్ పండిట్ కూడా ఆగస్ట్ రెండో తారీఖు ఉంది కాబట్టి ఓ ఇరవై రోజులు దీనికి వేసుకుందాం. సో కాబట్టి మొత్తానికి ఓ ఇరవై రోజులు టైం వేసుకుంటే కనుక రెండింటి కలిపి ఓ ఇరవై రోజులు టైం వేసుకుంటే ఈ ఇరవై రోజుల్లో, ఓకేనా, ఈ ఇరవై రోజుల్లో మొత్తం telugu కంప్లీట్ అవ్వడానికి ఏం బుక్స్ చదవాలి, ఎట్లా చదవాలి, ఏ టాపిక్ చదవాలి అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, మరి వీడియోని పూర్తిగా చూడండి. మన ఛానల్లో telugu కంటెంట్ పూర్తిగా ఉంది, మీకు ఎంతో కొంత డిఎస్సికి ఉపయోగపడుతుంది. మెయిన్గా యూజీసీ నెట్ సెట్ వాటి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇక్కడ కొద్దిగా స్కూల్ సబ్జెక్ట్ కాబట్టి మీరు ఒకసారి చూడండి. స్కూల్లో సిక్స్త్ నుంచి, ఓకేనా, సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇక్కడ మనకి ఇచ్చింది చూడండి. The syllabus for language content shall be based on the proficiency in the language, communication and comprehensive comprehension abilities అని చెప్పింది. అలాగే అలాగే standard up to senior secondary level, intermediate level అన్నారు కాబట్టి మీరు తప్పకుండా ఇంటర్మీడియట్ వరకు అసలు ఏమున్నది, సాహిత్యం ఏమున్నది, ప్రక్రియలు ఏమున్నాయి, కవులు ఏమున్నాయి అనే విషయాన్ని అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే కనుక మొత్తం ఎన్ని telugu కంటెంట్ వచ్చేసి ఎనభై ఎనిమిది క్వశ్చన్లు ఉంటాయి. అలాగే నలభై నాలుగు మార్కులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఎనభై ఎనిమిది క్వశ్చన్లు నలభై నాలుగు మార్కులు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏంది మనకు అంటే మీకు ఏం అర్థం కావాలంటే సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమన్నాడు, ప్రాచీన సాహిత్యం ఇచ్చి కొంతమంది కవుల పేర్లు ఇస్తే ఓ అట్లా బాగుండేది, కానీ మొత్తం ప్రాచీన సాహిత్యం ఇచ్చి వదిలిపెట్టింది. అంటే ప్రాచీన సాహిత్యం మొత్తం అంటే ఒక లిమిటెడ్ సిలబస్ అని ఎక్కడ చెప్పలేదు, పెద్ద సిలబస్ ఇచ్చి చదవండి అని చెప్పిండు. సో కాబట్టి ఇక్కడ మనం సిలబస్ అయితే ఒకసారి చూద్దాం. చూసి కాబట్టి దీనికి తగ్గట్టే మనం చదవాల్సి అయితే ఉంటుంది. అంటే ఒకసారి మీరు నేను ఇంతసేపు చెప్పిన ఏమని చెప్పినా, సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అసలు సాహిత్యం ఏమున్నది, కవులు ఎవరున్నారు, ప్రాచీన కవులు ఎవరున్నారు, ఆధునిక కవులు ఎవరున్నారు, వాళ్ళందరినీ కూడా ఒకసారి చూసి నోట్ చేసుకోండి. ఆల్రెడీ చదివే ఉంటారు మీరు, కొన్ని యాప్స్ తీసుకొని అవి తీసుకొని చదివే ఉంటారు ఆల్రెడీ. అయినా కూడా నేను ఈరోజు చెప్తున్నటువంటిది ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోండి, దీనికి చదవండి. నాకు తెలిసి చాలామంది కొత్తగా చూస్తుండొచ్చు స్కూల్ ఎడ్యుకేషన్ అనేసరికి, కాబట్టి మీరందరూ కూడా నేను చెప్పింది వినండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఇక్కడ సిలబస్ పెద్దది, మార్కులు తక్కువ, ఓకేనా, అలాగే క్వశ్చన్లు కూడా తక్కువ, కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ ప్రకారమే మనం చదవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఏమన్నా మనకు part three content marks forty four eighty eight questions. కాబట్టి ఇక్కడ చూడండి, ప్రాచీన ఆధునిక కవులు, ఇక్కడ యూనిట్ వన్ చూడండి, ప్రాచీన ఆధునిక కవులు రచయిత విశేషాలని చెప్పింది. మొత్తం ప్రాచీన కవులు ఆధునిక కవులు ఎవరు చదువుతావు? కాబట్టి మనం దీన్ని ఏం బేసిక్ తీసుకోవాలి ఇక్కడ, మరి స్కూల్ బుక్స్ తీసుకోవాలి. ఓకే, ఎవరు కవులు ఉన్నారు, ఎంతమంది కవులు ఉన్నారు, ఏ ఏ కవులు ఉన్నారు అని ఒకసారి నోట్ చేసుకోండి. చేసుకొని వాళ్ళ గురించి ఎక్కువ చదివే ప్రయత్నం చేయాలి. ఓకేనా? ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎగ్జామినరు అంటే కన్ఫ్యూజ్ చేయొచ్చు, జాబర్స్ని కన్ఫ్యూజ్ చేయొచ్చు, కానీ పరిధి దాటి పోడు. కాబట్టి బుక్స్ పరిధి, స్కూల్ ఎడ్యుకేషన్లో బుక్స్ పరిధిని మనం మించిపోకూడదు మనం కూడా. కాబట్టి మెయిన్ ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ లెవెల్లో ఏ ఏ కవులు ఉన్నారు, ఏ ఏ ప్రక్రియలు ఉన్నాయి, వాటి మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలని నేను అంటున్న నా అభిప్రాయం. మీరేమంటున్నారు కింద కామెంట్ చేయండి. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే కావ్యాలు, రచనలు, బిరుదులు, పురస్కారాలు, రచనా శైలి, పాత్రలు, ఇతివృత్తాలు, నేపథ్యం అన్నాడు. కాబట్టి ప్రాచీన ఆధునిక కవులు రచయితలు విశేషాలు అన్నప్పుడు బుక్లో ఎవరెవరు ఇక్కడ చూ ఉన్నారో చూసుకోండి. నాకు తెలిసి నన్నయ్య, తిక్కన, ఎర్రన వీళ్ళ గురించి తప్పకుండా ఉంటుంది. అలాగే శ్రీనాథుడు, ఇంకా చూసుకుంటే పాల్కురికి సోమనాథుడు, నేను అంటే బుక్స్ కాదు జనరల్గా చెప్తున్నా, ప్రాచీన కవులు వీళ్ళందరూ పాల్కురికి సోమనాథుడు, ఎర్రన, శ్రీనాథుడు, నన్నయ్య, తిక్కన, అల్లసాని పెద్దన, వసు చరిత్ర, భట్టుమూర్తి, అలాగే నంది తిమ్మన. సో వీళ్ళందరూ కూడా మెయిన్గా ప్రాచీన కవుల కిందకి ముఖ్యమైనటువంటి కవులు అయితే రావడం, గౌరవన కూడా వస్తాడు. ఓకేనా? గౌరవన కూడా వస్తాడు. వీళ్ళందరూ కూడా ఆ ప్రాచీన కవులు తీసుకుంటే ఇందులో మనకు స్కూల్ ఎడ్యుకేషన్లో ఎవరున్నారో ఒకసారి చూడండి. ఓకేనా? స్కూల్ ఎడ్యుకేషన్లో ఎవరున్నారో చూడండి. అలాగే వాళ్ళ యొక్క కావ్యాలు మనకు ప్రబంధంలో చూసుకుంటే ప్రవరునికి సంబంధించింది కానీ అదే మా పల్లసాని పెద్దన, అలసాని పెద్దన గురించి అడగొచ్చు, అలాగే పింగళి సూరన గురించి అడగొచ్చు, అలాగే పాల్కురికి సోమనాథ గురించి అడగొచ్చు. ఇక్కడ మీకు ఒక్కసారి మీరు ప్రాచీన సాహిత్యం అంటే యూనిట్ వన్ చదివితే, ఓకేనా, యూనిట్ వన్ చదివితే ఇక్కడ వాళ్ళ కావ్యాలు, రచనలు, బిరుదులు, పురస్కారాలు, రచనా శైలి ఇవన్నీ కూడా కవర్ అవుతూ ఉంటాయి. ఇతివృత్తాలు కూడా కవర్ అవుతాయి. సో వీటన్నిటికీ కూడా మరి బుక్స్ కూడా ఇంపార్టెంట్, బుక్స్ కూడా ఇంపార్టెంట్ కదా. మరి ఏ బుక్స్ చదవాలి? ఇప్పుడున్నటువంటి పద్దెనిమిది రోజుల్లో మీరు ఆల్రెడీ వేరే వేరే బుక్స్, యాప్స్ తీసుకొని చదివే ఉంటారు. కానీ ఈ పద్దెనిమిది రోజులు మనకు కీ రోల్ పాటిస్తాయి, ఓకేనా. ఈ పద్దెనిమిది రోజులు కీ రోల్ పాటిస్తాయి. మరి ఏ బుక్స్ చదవాలి వీటన్నిటికని చూసుకుంటే నేను చెప్తాను, చూడండి వీడియోని అయితే పూర్తిగా, చాలా సెకండ్ టు సెకండ్ చూడండి మిత్రులారా. చాలా ఇంపార్టెంట్ బిట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ పద్దెనిమిది రోజులు ఈ డిఎస్సి కోసం చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో కాబట్టి చెప్పిన కదా ఎవరెవరు ఈ ప్రాచీన కవులు అన్నప్పుడు చూసుకుంటే నెక్స్ట్, కాబట్టి వీళ్ళ గురించి పూర్తి డీటెయిల్స్ మీరు రాసుకోండి. ప్రతి ఒక్కటి వాళ్ళ యొక్క కుల గోత్రాలు, తండ్రుల పేర్లు, తల్లుల పేర్లు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మెయిన్గా కావ్యాలు, పాత్రలు, కావ్యాలు, పాత్రలు, ఆశ్వాసాలు, ఇతివృత్తాలు ఇవి చాలా ఇంపార్టెంటు. ఇక్కడ అయిపోయింది కదా. యూనిట్ టూ అండి, వివిధ సాహిత్య ప్రక్రియలు, లక్షణాలు, వివరణలు అని చెప్పిండు. ఓకేనా? వివిధ సాహిత్య ప్రక్రియలు ఏంటి ఇక్కడ మనకు? ఇతిహాసం ఏంటి, ఇతిహాసం లక్షణాలు ఏంటి, పురాణం ఏంటి, పురాణ లక్షణాలు ఏంటి, ప్రబంధం ఏంటి, ప్రబంధ లక్షణాలు ఏంటి, శతకం ఏంటి, శతక లక్షణాలు ఏంటి, కథాకావ్యం ఏంటి, కథాకావ్య లక్షణాలు ఏంటి. సో మనకి ఇక్కడ మీ కథాకావ్యం తర్వాత పక్కన పెడితే ఇతిహాసం, పురాణం, ప్రబంధం, శతక లక్షణాలు అనేవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇతిహాసం అంటే ఏంటిది, పురాణం అంటే ఏమిటి, ప్రబంధం అంటే ఏమిటి, శతకం అంటే ఏమిటి, శతకంలో శతక లక్షణాలు ఏంటి, ఇవి చాలా ముఖ్యమైనవి. ఈ ఐదు గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాగే ఇక ఇప్పుడు మనకి కొన్ని ఇక్కడ ఉంటాయి మళ్ళీ వ్యాసం, రూబాయి, కథ, కథానిక, నవల, స్వీయ చరిత్ర, జీవిత చరిత్ర, యాత్ర చరిత్ర, గజల్, పీఠిక, సంపాదకీయం, నాటిక, వచన కవిత, గేయం, అనువాద రచన ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ కొంచెం తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. ఇందులో మళ్ళీ ఈ ఉన్న వాటిల్లో వ్యాసానికి కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి రూబాయి, సినారే రూబాయిలు అవి ఒకవేళ అడిగితే అడగవచ్చు, అక్కడ కొద్దిగా ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చి, నవలకు కొద్దిగా ఇంపార్టెంట్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, తర్వాత స్వీయ చరిత్ర, జీవిత చరిత్ర, యాత్ర చరిత్ర ఇవి కొద్దిగా ఇంపార్టెంట్. ఓకేనా? సరే, గజల్ శ్రీనివాస్ గజ సినారే గజల్, ఓకేనా? సినారే గజల్లకు కొద్దిగా ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. ఇక నాటిక, వచన కవిత కొద్దిగా పర్లేదు, నాటిక కాదు కానీ ఇక్కడ వచన కవిత కొద్దిగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. ఓకే, అలాగే గేయం, అనువాదం కొద్దిగా తర్వాత, ఇవి కొద్ది తర్వాత తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. సో నెక్స్ట్ సాహిత్య విమర్శ. సాహిత్య విమర్శ అన్నాడు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సాహిత్య విమర్శ నుంచి క్వశ్చన్లు మీకు మీరు ఏం చేస్తారంటే నాకు తెలిసి విమర్శ చూసుకునేసరికి నా దగ్గర ఆల్రెడీ చాలామంది ఈ Ramaiah books, S and S publications ఇవన్నీ చదివే ఉంటారు కాబట్టి దాంట్లో కొద్దిగా సాహిత్య విమర్శ అనేది తక్కువ ఉంటుంది. కానీ నేను చెప్తున్నా వినండి, మీకు సాహిత్య విమర్శ నుంచి ఎక్కువ క్వశ్చన్లు మీరు కవర్ చేయాలనుకుంటే కనుక, ఎక్కువ ఆన్సర్లు కవర్ చేయాలనుకుంటే కనుక, ఇది ఇక్కడ ఏమన్నా కవి, కావ్యం, నిర్వచనాలు, కావ్యహేతువులు, కావ్య ప్రయోజనాలు, కావ్యాత్మ, రస సిద్ధాంతం, ధ్వని సిద్ధాంతం అనేది ఇవన్నీ ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి సాహిత్య విమర్శకి మీ దగ్గర ఎవరైనా మ్యాక్సిమం చాలామంది ఎక్కువ శాతం ఓపెన్ యూనివర్సిటీలో పీజీ చేసిన వాళ్ళు మేబీ ఉండే ఉంటారు చాలామంది. వాళ్ళ దగ్గర ఎవరైనా మీకు పరిచయం ఉంటే కనుక వాళ్ళ దగ్గర మీరు తెలుగు సాహిత్య విమర్శ అని సాయి సారీ సాహిత్య విమర్శ అని మనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి బుక్ ఉంటుంది. ఓకేనా? అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సంబంధించిన బుక్ ఉంటుంది. ఆ బుక్ మీరు తీసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. చాలా వివరణగా ఉంది ఆ బుక్లో, నేను చదివాను. మీకు ఇక్కడ ఎన్నోసార్లు నేను క్లాసులు చెప్పిన, ఇక్కడ మన క్లాసులు కూడా చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఆధునిక సాహిత్యం ఉద్యమాలు ధోరణులు అన్నాడు. భావ కవిత్వం, జాతీయోద్యమ కవిత్వం, అభ్యుదయ కవిత్వం, విప్లవ కవిత్వం, స్త్రీవాద కవిత్వం, దిగంబర కవిత్వం, దళితవాద కవిత్వం, మైనార్టీవాద కవిత్వం, తెలంగాణ అస్తిత్వవాద కవిత్వం, అనుభూతివాద కవిత్వం అన్నాడు. అనుభూతివాదం కొద్దిగా క్వశ్చన్లు మీకు అంత ఎక్కువగా అడగకపోవచ్చు. తెలంగాణ అస్తిత్వవాదం మీద కొంచెం క్వశ్చన్లు అడిగే అవకాశం ఉన్నది, స్త్రీవాదం అడిగే అవకాశం ఉన్నది, అభ్యుదయవాదం అడిగే అవకాశం ఉంది. జాతి ఇక్కడ మనకు గుర్తుపెట్టి మెయిన్గా మనకు వచ్చేసి ఏంటండి ఎనభై ఎనిమిది క్వశ్చన్లు. ఓకేనా? ఎనభై ఎనిమిది క్వశ్చన్లలో ఎన్ని ప్రక్రియల నుంచి మరి ఎంత ఫిల్టర్ చేస్తే మనకు ఎన్ని క్వశ్చన్లు వస్తాయి మీరే ఒకసారి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎంత ఇంపార్టెంట్ టాపిక్స్ అవుతే అంత బెటర్. ఓకేనా? ఈ ఉన్నటువంటి పద్దెనిమిది రోజుల్లో ఇంతకుముందు చదివిన అన్నీ అయిపోయినాయి, కానీ ఈ పద్దెనిమిది రోజుల్లో ఎంత ఇంపార్టెంట్ టాపిక్స్ అవుతే అంత బెటర్. కాబట్టి ఒకసారి ఇక్కడ నేను బుక్స్ చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఒకటి ఫస్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నెగిటివ్ మైండ్తో ఆలోచించడం తీసేయండి. ఇక్కడ బుక్స్ చెప్తానంటే సార్ పలానా బుక్స్ చెప్తున్నాడు ఇతను అనుకుంటే కనుక గుర్తుపెట్టుకుని ఇది ప్రమోషన్ అసలే కాదు. ఎందుకంటే నేను చదివి ఎక్స్పీరియన్స్ చేసిన మన యూజీసీ నెట్ సెట్లలో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చెప్పిన అసలు అసలు పబ్లికేషన్ బుక్స్ చదవకండి అని చెప్పిన ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో, ఇప్పుడున్నటువంటి సమయంలో, ఇప్పుడున్నటువంటి నాకు ఇక్కడ ఉన్నటువంటి సిలబస్లో కొన్ని బుక్స్ ఇక్కడ కొన్ని బుక్స్ ఒక నాలుగు బుక్స్ మాత్రమే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సిలబస్కి ఇప్పుడు ఉన్నటువంటి సమయానికి ఇవి కొద్దిగా మనకు హెల్ప్ అవుతాయి కాబట్టి నేను చెప్తున్నా. దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్స్ ప్రమోషన్ కాదు, అసలు ఆ సార్తో నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఇంతవరకు ఇప్పుడు కూడా ఆ సార్ని చూడలే కలవలే, మనకు ఎటువంటి సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ Devireddy Ramakrishna Reddy one two three books చాలా ముఖ్యం అండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వన్ టూ త్రీ చాలా ముఖ్యం. అలాగే ఇంకో బుక్ ఉంటుంది, దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి మెథడాలజీ బుక్ కూడా ఉంటుంది, Telugu మెథడాలజీ బుక్ అని కూడా ఒకటి ఉంటుంది, అది కూడా మీరు తీసుకోండి. మేబీ ఇప్పటివరకు మీ దగ్గర ఉంటే కనుక పర్లేదు, లేకపోతే వెళ్ళి ఒకసారి తీసుకోండి. మీరు అవసరమైతే ఎగ్జామ్ రాసినాకనైనా మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది, నేను చెప్పినది తప్ప రైటా అన్నది. ఓకేనా? ఎందుకంటే Telugu సాహిత్యానికి ఒక పర్ఫెక్ట్ బుక్స్ ఉన్నాయి అనుకుంటే కనుక నేను చెప్తున్నా, అంటే పబ్లికేషన్లో ఓన్లీ పబ్లికేషన్లో ఒక పర్ఫెక్ట్ బుక్స్ ఉన్నాయి అనుకుంటే కనుక దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ Devireddy Ramakrishna Reddy one two three తీసుకోండి. వన్ టూ త్రీలో మీకు ఇక్కడ టూ త్రీ వచ్చేసి ప్రాచీన ఆధునిక సాహిత్యానికి పనిచేస్తాయి బాగా. ఓకేనా? టూ త్రీ వచ్చేసి ఈ అన్ని ఫస్ట్ యూనిట్కి, సెకండ్ యూనిట్కి, థర్డ్ థర్డ్ యూనిట్కి అంటే మాత్రం విమర్శ కూడా ఉంటుంది ఇందులోనే. ఓకేనా? ఓపెన్ యూనివర్సిటీ బుక్తో పాటు ఇందులో కూడా బుక్ టూలో ఉంటుంది, తప్పకుండా చదవండి. ఓకేనా? బుక్ టూలో book two or book three రెండిట్లో ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఓకేనా, బుక్ టూ బుక్ త్రీలో సాహిత్య విమర్శ ఉంటుంది. ఓకేనా? ఓపెన్ యూనివర్సిటీతో పాటు బుక్ త్రీలో సాహిత్య విమర్శ ఉంటుంది, అది చదవండి తప్పకుండా. కాబట్టి ఈ మూడు బుక్స్ మీ దగ్గర పెట్టుకుంటే ఈ సిలబస్ ప్రకారం మీరు చూసుకుంటూ వెళ్ళండి. వీలైనప్పుడు చదివే ప్రయత్నం చేయండి, ఒకటికి రెండు మూడు సార్లు చదివే ప్రయత్నం చేయండి. అంటే మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ అందులో ఏముంటాయో చదువుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? అన్నిటి కూడా ఫస్ట్ యూనిట్కి, సెకండ్ యూనిట్కి, థర్డ్ యూనిట్కి, ఫోర్త్ యూనిట్కి వీటన్నిటికీ ఈ మూడు బుక్స్ సరిపోతాయి. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ జానపద సాహిత్యం అన్నాడు. జానపద సాహిత్యానికి ఏ బుక్స్ చదివినా ఉంటుందండి. మీరు మద్దిలేటి తీసుకోండి, మద్దిలేటి తీసుకున్నా ఓకే. మద్దిలేటిలో కొద్దిగా టాపిక్ అనేది తక్కువ కవర్ అవుతుంది కాబట్టి నేను ఎందుకే ఫస్ట్ చెప్పలేదు. మద్దిలేటి బుక్లో మీకు జానపద సాహిత్యం కూడా బాగానే కవర్ అవుతుంది. ఓకేనా? ఈ మూడు బుక్స్తో పాటు మద్దిలేటి కూడా తీసుకోండి. మద్దిలేటి మీ దగ్గర ఉండే ఉంటుంది ఆల్రెడీ. టూ త్రీ వచ్చేసి మనకు ప్రాచీన సాహిత్యానికి ఆధునిక సాహిత్యానికి కవర్ అవుతుంది, అలా విమర్శకు కూడా కవర్ అవుతుంది. అలాగే బుక్ వన్ వచ్చేసి జానపద సాహిత్యాన్ని కూడా telugu సర్వస్వం టూ త్రీ, అలాగే మద్దిలేటి బుక్ కూడా తీసుకోండి. లేదు అనుకుంటే కనుక మీకు ఈ బుక్స్ జిరాక్స్ మనకు బయట దొరుకుతుందో లేదో అనేది telugu జానపద కళారూపాలు మిక్కిలినేని రాధాకృష్ణ కానీ జానపద కళా సంపద కావచ్చు కానీ ఈ బుక్స్ కనుక మీరు రిఫరెన్స్ బుక్స్ బట్ కొద్దిగా ఎక్కువ సమయం తీసుకుంటే చదువుకోవడానికి లేదు అంటూ కనుక ఈ మూడు బుక్స్ ఏ చదివినా మీరు ఏం లేదు. మద్దిలేటి బుక్ చదివినా ఏం లేదు, దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్ ఏవి చదివినా కూడా ఏం లేదు. నేను స్క్రీన్ షాట్స్ ఇస్తే ఇక్కడ మీరు చూడండి ఆ బుక్స్ అయితే. నెక్స్ట్ ఇక జానపద సాహిత్యం చెప్పినా కదా, జానపద గేయాలు, జానపద కథలు, స్వరూప స్వభావాలు, ఓకేనా, జానపద కళలు, వస్తు సంస్కృతి, జానపద సంస్కృతి, కళాకారులు, ఆచార వ్యవహారాలు, విశ్వాసాలు, సామెతలు, పొడుపు కథలు. వీటికి మరి మద్దిలేటి బుక్ బాగుంటుంది. ఈ బుక్ కూడా దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్ కూడా బాగుంటుంది. ఏదంటే బుక్ త్రీలో ఉంటాయి జానపద విజ్ఞానం అని. వీటన్నిటితో పాటు మన క్వశ్చన్ పేపర్లన్నీ నేను చూసిన చూడండి, గుర్తుపెట్టుకోండి. నేను చేసిన వాటి క్వశ్చన్ పేపర్లో చాలా వివరంగా చెప్పిన జానపద కళాకారుల గురించి, జానపద అంటే ఎందుకంటే చాలా క్వశ్చన్లలో ఈ జానపద సంబంధించిన క్వశ్చన్లు వచ్చి అక్కడ నేను చాలా వివరంగా చెప్పిన. వీలుంటే ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు వినండి బుక్స్ తప్పకుండా, వీడియోస్ అయితే. నెక్స్ట్ సరిపోతుంది ఇంతే. జానపద కళా సంపద అన్ని రిఫరెన్స్ బుక్స్ అంటే కొద్దిగా ఇప్పుడు దొరకకపోవచ్చు, ఒకవేళ దొరికినా కూడా అవి చదవడం కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు. కాబట్టి మద్దిలేటి బుక్స్ కానీ ఈ మూడు బుక్స్ కానీ ఏది చదివినా ఏం కాదు. నెక్స్ట్ ఇక మనకేమున్నది మళ్ళీ ఈ ఇందులో చూసుకుంటే కనుక జానపద కళలు ఇక్కడ మనకు ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ ఏమంటారు ఎవరంటే ఇప్పుడు యాచకులు ఉంటారు కదా, అంటే ఆశ్రిత కులాలు మెయిన్గా అదే కొడుతున్నారు నాకు తెలిసి. ఆశ్రిత కులాలు ఒకటి, పొడుపు కథలు ఒకటి, ఓకేనా. ఆశ్రిత కులాలు, పొడుపు కథలు, అలాగే వస్తు సంస్కృతి కూడా అడిగితే అడగచ్చు. ఓకేనా. జానపద కళాకారులు, వస్తు సంస్కృతి మెయిన్గా ఇవి మాత్రం అడుగుతాడు. అలాగే కొన్ని జానపద కథల్లోకి సంబంధించినటువంటి కొన్ని కథల ఇతివృత్తాలు కానీ, లేదంటే వాళ్ళలో కొన్ని చిన్న చిన్న జానపద పాత్రలు ఉంటాయి. ఓకేనా. ఇతిహాస పాత్రలు ఉంటే వాటి కూడా అడిగితే అడగవచ్చు. అంటే జానపదాలు ఇతిహాస పాత్రలు కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా అడిగితే అడగవచ్చు. నెక్స్ట్ భాష వివిధ రూపాలు, దీనికి బుక్ వన్ telugu భాష సర్వస్వం దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి, భాషా పరిచయం, దీనికి బుక్ వన్ రెండింటికండి ఆరు ఏడు సిలబస్లకు కనుక మీరు బుక్ వన్ తీసుకోండి, చాలా బాగా ఉంటుంది. ఓకేనా. బుక్ వన్ చాలా బాగా ఉంటుంది. బాల వ్యాకరణం ఇవన్నీ కూడా కవర్ అవుతాయి. బాల వ్యాకరణం కవర్ అవుతుంది, ప్రౌఢ వ్యాకరణం కవర్ అవుతుంది, నార్మల్ వ్యాకరణం మొత్తం కవర్ అవుతుంది. కాబట్టి బుక్ వన్ చదవండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మొత్తం వ్యాకరణం మొత్తం గ్రామర్ పాయింట్ మొత్తం అన్నీ కూడా కవర్ అయితే బుక్ వన్ తీసుకోండి. చాలా లేదంటే మీ దగ్గర ఇంకేదైనా వ్యాకరణం బుక్ ఉన్నా కూడా చదవండి. కానీ మీరు ఒకసారి చూడండి, బుక్ వన్ చూడండి, దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి బుక్ వన్లో చాలా బాగున్నది, నేను చదివినా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక పదజాలం, వ్యాకరణ అంశాలు అన్నీ కూడా అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతులు, వికృతులు, వ్యుత్పత్తద్యాలు, అలాగే జాతీయాలు, సామెతలు, ఇవి కూడా ఒకటి రెండు మూడు క్వశ్చన్లు వస్తే, ఒకటి రెండు క్వశ్చన్లు, మూడు కాదు కూడా కాదు, ఒకటి రెండు క్వశ్చన్లు జాతీయాలు, సామెతలు, ప్రకృతి, వికృతులు ఒక్కొక్కటి వస్తే రావచ్చు. నెక్స్ట్ ఇక సందులు, సమాసాలు, ఛందస్సు ఇవి హండ్రెడ్ పర్సెంట్ అడిగేటే మీకు తెలుసు. ఒకవేళ పద్యం అడగవచ్చు, లేదంటే డైరెక్ట్ అలంకారాలు అడగవచ్చు, ఎట్లనైనా అడిగే అవకాశము ఉండొచ్చు. కాబట్టి వీటికి బుక్ వన్ టూ త్రీ మీరు దేవిరెడ్డి రామకృష్ణారెడ్డి లేకపోతే తీసుకొచ్చుకొని, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి ప్ర మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కాబట్టి ప్రమోషన్ అయితే అనుకోకండి, ఓకేనా. నా మీద నమ్మకం ఉంటే మీకు ఆ బుక్స్ తీసుకొచ్చుకొని చదవండి. ఒకటి ఒకటే అండి, ప్రమోషన్ ఇవన్నీ పక్కన పెట్టండి. మనకు అందులో మ్యాటర్ ఉంటే కనుక మనకు అర్థమవుతుంది, ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకు యూజీసీ నెట్ రాబోయే ఎగ్జామ్లో యూజీసీ నెట్ ఉన్నది, సెట్ ఉన్నది, ఇవన్నీ కూడా గురుకులాలు అన్నీ కూడా ఉన్నాయి. మీకు హండ్రెడ్ పర్సెంట్ చదివే ఉంటారు. ఇక్కడ గుర్తు ఈ లిస్టు తీసుకోండి, Devireddy Ramakrishna Reddy book volume three volumes మొత్తం, అంటే ఐదారు వాల్యూమ్ అవన్నీ అవసరం లేదు. మెయిన్గా వన్ టూ త్రీ ఈ బుక్స్ తీసుకొని సరిపోతుంది. ఎనిమిది వాల్యూమ్స్ ఉన్నాయి, అవన్నీ అవసరం లేదు మనకు. వన్ టూ త్రీ. అలాగే ఇంకొకటి మెథడాలజీ కావాలంటే కనుక telugu మెథడాలజీ అని బుక్ అయితే ఉంటుంది, అది కూడా తీసుకోండి, బాగానే ఉన్నది నేను చూసిన. మెయిన్ ఈ మూడింటి గురించి అయితే చెప్తాను. బుక్ వన్ టూ త్రీ అయితే మాత్రం చాలా ముఖ్యం, మీరు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమయం, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడున్నటువంటి సమయం ప్రకారము ఇక్కడ ఉన్నటువంటి సిలబస్ ప్రకారమే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఎందుకే మద్దిరెడ్డి బుక్ కూడా తీసుకోండి, జానపద సాహిత్యానికి ఈ బుక్ కూడా బాగా సరిపోతుంది, ఓకేనా. ఇక మళ్ళీ ఆధునిక సాహిత్యానికి, ప్రాచీన సాహిత్యానికి, వీటన్నిటికి మాత్రం మరి ఈ ఈ బుక్ అయితే సరిపోతుంది. ఈ బుక్ వన్ టూ త్రీ చాలా బాగా అయితే ఉన్నాయనే విషయం. ఇక మీరు లేదు నేను రిఫరెన్స్ బుక్స్ చదువుతాను కనుక అనుకుంటే కనుక ఆ రిఫరెన్స్ బుక్స్ చదవండి, తప్పులేదు, ఓకేనా. ప్రాచీన సాహిత్యానికి జీ నాగయ్య బుక్స్ మస్తు సరిపోతాయి, సూపర్ ఉంటాయి, అందులో పాత్రలు ఉంటాయి, కథాకావ్యాలు వస్తాయి, గ్రామర్ పైన ఏంటి అంటే ప్రాచీన సంబంధించినటువంటి గ్రంథాలు ఏమున్నాయి, నిఘంటువులు ఏమున్నాయి, అవన్నీ కూడా అందులో కవర్ అవుతాయి. కానీ మనకి ఇక్కడ అడిగింది చూసుకుంటే కనుక ఇక్కడ ఉన్న సిలబస్ ప్రకారం ఈ బుక్స్ అయితే మీకు ఇప్పుడున్న సమయంలో కొద్దిగా ఎక్కువ చదవడం కోసం అంతే, ఓకేనా. కొద్దిగా ఎక్కువ చదవడం కోసం, ఎక్కువ మ్యాటర్ను కంప్లీట్ చేయడం కోసం అయితే ఈ బుక్స్ ఇప్పుడైతే నేను ప్రిఫర్ చేస్తున్నా. అసలు ఓకే మిత్రులారా, ఇది మరి మ్యాటర్ అయితే సో మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకోటి, వీడియోలు చూడాలన్నా వద్దా సార్ అంటే మీకు ఆల్రెడీ మీరు చాలామంది యాప్స్ కొనుక్కొని ఉంటారు. నాకు తెలిసి ఇటువంటి టైంలో అయితే అవి వినకపోవడమే మంచిది నేను అంటున్నా.
అవన్నీ క్లాసులు వినకపోవడమే మంచిది. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకుని మిత్రులారా, మన కాన్సన్ట్రేషన్ అంతా బుక్స్ మీద ఉండాలి, వీడియోల మీద కాదు. మీరు ఒట్టిగా అటు పని చేసుకుంటే ఎప్పుడో ఒకసారి వింటే వినండి, అది ఎవరి వీడియో, నా వీడియోలైనా ఎవరి వీడియోలైనా సరే. లేదు ఇక మీకు క్వశ్చన్ పేపర్ను ఒకసారి చూసుకోవాలంటే కనుక ఇప్పుడు ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్లో ప్రాచీన సాహిత్యం మీద కానీ, ఆధునిక సాహిత్యం మీద కానీ, అలాగే ఈ భాషా సాహిత్యం మీద కానీ, జానపద సాహిత్యం మీద కానీ చాలా క్వశ్చన్ పేపర్లు నేను అనాలిసిస్ చేసిన ఆ క్వశ్చన్లలో ఏవైనా మీకు టచ్ అయితే అవ్వచ్చు. వీలైతే మన వీడియోలన్నీ చూడండి, మీకు ఉపయోగపడతాయి. ఓకేనా? సో మిత్రులారా, తప్పకుండా స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన అయితే మీరు సందులు, సమాసాలు, వ్యాకరణం సంబంధించినటువంటి ఒకసారి అయితే చూసుకొని వెళ్ళండి. ఓకేనా? వ్యాకరణం తప్పకుండా చూసుకొని వెళ్ళండి. సందులు కానీ, సమాసాలు కానీ, పద్య లక్షణాలు మెయిన్. ఓకేనా? గ్రామర్లో మనకి ఇక్కడ ఛందస్సు, ఛందస్సు కూడా చూసుకోండి. ఎందుకంటే ఒకటి రెండు మార్కులు కలిస్తే కలవచ్చు. ఛందస్సు తప్పకుండా చూసుకొని పోయండి. పద్య లక్షణాలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్క పద్య లక్షణం చూసుకుని ఏ పద్యం అది కూడా తెలియదు మనకు. ఓకేనా? ఏ పద్యం అది కూడా మనకు తెలియదు కాబట్టి మీరు ఛందస్సు కూడా చూడండి తప్పకుండా. కానీ వీటన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇక్కడ ప్రాచీన ఆధునిక సాహిత్యాలకు, అలాగే జానపద సాహిత్యానికి, విమర్శకు ఎక్కువ బుక్ అండి. ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ మీ దగ్గర ఉన్నా కూడా విమర్శకు మాత్రం ఆ బుక్ చదవండి. మీకు అందులో అంటే మొత్తం బుక్ మొత్తం కూడా అవసరం లేదు, ఒక సగం పార్ట్ వరకే మీరు ఏంటంటే కావ్యాలు, కావ్య నిర్వచనాలు, కావ్య హేతువులు అని ఇక్కడ మనకు అడగడం జరిగింది. ఓకేనా? కావ్య ప్రయోజనాలు, రస సిద్ధాంతం వరకే, మొత్తం కూడా అవసరం లేదు. అందులో విమర్శ చాలా ఉంటుంది. మళ్ళీ ఆధునిక సాహిత్యం విమర్శ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రాగ్రూప విమర్శ, రూపవాద విమర్శ, గ్రంథ పరిష్కరణ అవన్నీ ఉన్నాయి. అవన్నీ అవసరం లేదు. కానీ ఇక్కడ మనకి ఏం అడిగిండు? కవి కావ్యం నిర్వచనాలు, కావ్య హేతువులు, కావ్య ప్రయోజనాలు, కావ్యాత్మ, రస సిద్ధాంతం, ధ్వని సిద్ధాంతం, ఇవి మాత్రమే అడిగింది. కాబట్టి మీకు ఆ బుక్ ఉంటే ఎవరి దగ్గర జిరాక్స్ తీసుకొచ్చుకోండి, చదవండి, మీకు కొద్దిగా కవర్ అయితే అవుతుంది. దయచేసి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రం మీరు ముదిగంటి సుజాత రెడ్డి ఆ బుక్ మాత్రం చదవాల్సిన అవసరం లేదు, అవి చదవకండి దయచేసి. ఓకేనా? అందులో ఎక్కువ బాగా మ్యాటర్ ఉంటుంది, అదంతా చదివే టైం ఇప్పుడు కాదు కాబట్టి. సో మీకు ఈ బుక్స్ అయితే నేను ప్రిఫర్ చేయడానికి అయితే వచ్చిన మిత్రులారా, మీకు నచ్చితే కనుక కొనుక్కోండి, ఉన్న వాళ్ళు చదవండి. ఆల్రెడీ చదువుంటే కనుక మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసే ప్రయత్నం చేయండి, మీకు ఉపయోగపడతాయని, అంటే ఎంతో కొంత మీకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే మీకు చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో అయితే ప్రమోషన్ లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ అందరు కొనుక్కొనే ఉంటారు, ఉండే ఉంటాయి కాబట్టి చదవండి ఒకసారి. ఒకవేళ లేకపోతే వీలైతే కొనుక్కొచ్చుకునే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, మరి మన ఛానల్లో యూజీసీ నెట్, రాబోయేటువంటి యూజీసీ నెట్, సెట్, ఇప్పుడున్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ కూడా అన్నిటి కూడా డీఎస్సీ కూడా మన క్లాసులు ఉపయోగపడతాయి. అవన్నీ వినే వాళ్ళు ఉంటే కనుక ఆల్రెడీ ఇంతున్న వాళ్ళు వినండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కాల్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పటి వరకు కనుక మీరు సెట్ అప్లై చేసుకోకపోతే ఎవరంటే సెట్ అప్లై చేయండి, ఎందుకంటే ఇప్పుడున్న చదివిందంతా దానికి ఉపయోగపడుతుంది.